ప్రభావతియే నగలు దొంగతనం చేసిందని నిజాన్ని తెలుసుకున్న సత్యం, గుండెపోటు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిన సత్యం, షాక్లో ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సుశీలమ్మ పుట్టినరోజు ఇక్కడే సెలబ్రేట్ చేద్దామని చెప్పి సుశీలమ్మని తీసుకొస్తాడు బాలు. ఇక సుశీల వచ్చాక సరే నాకు పని ఉంది నేను వెళ్తున్నాను అని ఇంకా బాలు బయటికి వెళ్ళిపోతాడు సుశీలమ్మకి గిఫ్ట్ తేవడానికి. ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతాడు. రేయ్ ఇవాళ నన్ను సంతోషపెట్టిన వాళ్ళకి నేను ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను రా అని ఇంకా సుశీల చెప్పడంతో ఇంకా మనోజ్ ఆ గిఫ్ట్ ఎలాగైనా సరే పొందుదామని చెప్పి రోహిణితో ప్లాన్ వేస్తాడు. రోహిణి మేకప్ బాగా వెయ్యి, మా బామ్మకి ఫుల్గా ఖుషి అయిపోయి ఆ గిఫ్ట్ ఏదో మనకే ఇవ్వాలి, గిఫ్ట్ అంటే బంగారం ఇస్తుందో లేకపోతే ఆస్తి రాసిస్తుందో అని ఇక మనోజ్ రోహిణితో అంటుంటే, నువ్వు లైట్ తీసుకో మనోజ్, నేను చూసుకుంటాను కదా మొత్తం, నేనేస్తాను బామ్మగారికి మేకప్ అని చెప్పి రోహిణి అంటుంది. ఇక సుశీలమ్మని తీసుకువచ్చి కూర్చోబెట్టి మేకప్ వేస్తుంది. అమ్మ ఎందుకమ్మా నాకు ఇవి, ఏం పర్లేదు బామ్మ, ఇవాళ సాయంత్రం మీ పుట్టినరోజు కదా, అందంగా కనిపించాలి కదా, మీరు మేకప్ వేసుకుంటే ఇంకో 10 సంవత్సరాలు చిన్నపిల్లలా కనిపిస్తారు అని ఇంకా మేకప్ వేస్తుంది రోహిణి. ఇక మీనా వాళ్ళ అమ్మ, మీనా వాళ్ళ చెల్లి, శృతి వాళ్ళమ్మ ఇంక అందరూ వస్తారు. బాలు మాత్రం ఇంకా రాడు. ఇదేంటి ఎక్కడికి వెళ్ళాడమ్మా, ఒకసారి ఫోన్ చేయని సత్యం అంటుంటే, ఏమో మావయ్య ట్రిప్కి వెళ్తానని పొద్దుననగా వెళ్ళారు, ఇంకా రాలేదు, ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది అని మీనా అంటుంది. సరే వచ్చేస్తాడులే కంగారు పడకమ్మా నువ్వు అని ఇక సత్యం అంటాడు. సరే మావయ్య అంటుంది మీనా. ఇంకా ప్రభావతి కూడా టీవీ తెప్పిస్తుంది కామాక్షితోటి. ఏంటి ఇంత పెద్ద టీవీ కామాక్షి నువ్వు కొన్నావా అని సత్యం అడుగుతుంటే, లేదన్నయ్య వదిన తెమ్మందని తీసుకువచ్చాను. అవునా, అమ్మో ఎంత పెద్ద టీవీయో, ఏంటి మనకెందుకే మనకుంది కదా టీవీ అని సత్యం అంటుంటే, మనకు కాదండి అత్తయ్యగారి కోసం తెప్పించాను, ఇవాళ అత్తయ్యగారి పుట్టినరోజు కదా గిఫ్ట్ ఇద్దామని తెప్పించాను అని ప్రభావతి అంటుంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు మా అమ్మకి గిఫ్టా, ఏంటి అంత ప్రేమ కురిపిస్తున్నావు మా అమ్మ మీద అని చెప్పేసి సత్యం అనుకుంటుంటే, అదేంటండి అత్తయ్యకి ఆ మాత్రం గిఫ్ట్ ఇవ్వలేనా, అత్తయ్య గారి పాపం టీవీ లేదు కదా అక్కడ టీవీ చూస్తారని చెప్పేసి కొన్నాను అంటే ఎంత ఉంటుంది, ఎంత ఉండదులే సెకండ్ హ్యాండ్ అని చెప్పేసి నోరు జారుతుంది ఇంకా ప్రభావతి. సెకండ్ హ్యాండ్ కాదురా కొత్త టీవీయే, తనకు తెలిసిన షాప్లో తక్కువకి ఇస్తారు అందుకని అలా చెప్పాను అని ఇక ప్రభావతి అంటుంటే, నాకేదో డౌట్గానే ఉందిలే అని సుశీల అంటుంది. ఇంకా టీవీ తీసుకుంటుంది. గోల్డ్ చైన్ కొందామనుకున్న పాపం బాలు ప్లాన్ ఫ్లాప్ అవడంతో ఇక బాలు అయితే వస్తాడు. ఏంట్రా ఇప్పుడే రావడం, ఇంత లేటుగా వస్తారా ఎవరన్నా అని సుశీల అంటుంటే, ఉండు బామ్మ నానమ్మలు లోపలికి రండి అని పిలుస్తాడు బాలు. ఇక ఎవరిని పిలుస్తున్నావురా అని చెప్పేసి ఇంట్లో అందరూ చూస్తారు. ఇద్దరు ముసలావిళ్ళు వస్తారు. ఏంటి ఎక్కడ దొరికారు వీళ్ళు, ఇలా తీసుకొచ్చాడు ఏంటి అని ప్రభావతి మనోజ్ మాట్లాడుకుంటుంటే ఇక సుశీల వాళ్ళని చూసి వెళ్ళి హక్ చేసుకుంటుంది. వీళ్ళు నా చిన్ననాటి స్నేహితులు రా, చూసి 40 ఏళ్ళు అయింది, ఇన్ని సంవత్సరాల నుంచి చూడలేదు, ఇప్పుడు తీసుకొచ్చావు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పేసి ఇక బాలుని హక్ చేసుకుని చెప్తుంది సుశీలమ్మ.
దొబ్బేశాడు మన గిఫ్ట్ అంతా ఈడ దొబ్బేశాడు అని చెప్పేసి మనోజ్ రోహిణి మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా మీనా, చూసావా నా ఐడియా, బంగారం కొనకపోయినా బంగారం లాంటి స్నేహితులను తీసుకొచ్చి మా నాన్నమ్మ గిఫ్ట్గా ఇచ్చాను చూసావా అని చెప్పేసి బాలు అంటుంటే, మీ గురించి నాకు తెలుసండి, మీరు ఎప్పుడు ఎవరిని డిసప్పాయింట్ చేయరు అని చెప్పి మీనా అంటుంటే అని ఇంకా హ్యాపీగా గడుపుతుంటే అప్పుడే ఇంకా మీనా నగలు చూసి శోభ అయితే, ఏంటి మీనా గిల్ట్ నగలు వేసుకున్నావు అని అడుగుతుంది. ఇవి గిల్ట్ నగలు కాదు బంగారం అని మీనా అంటుంటే, లేదు పక్క కవరింగ్లా ఉన్నాయి, ఇవి తెలియట్లేదా కవరింగ్ నగలు అని చెప్పేసి గోల్డ్కి కవరింగ్ చేస్తే వేసుకున్నట్టుంది అని చెప్పేసి శోభ అంటుంటే, ఏమా ఏం ఫంక్షన్కి వచ్చినప్పుడు తిన్నంగా మాట్లాడడం తెలియదా నీకు, ఎవరే నగలు వేసుకుంటే నీకెందుకు అని చెప్పేసి ఇక సుశీలమ్మ రేజ్ అవుతుంది. మీనా ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి చూస్తుంది. అలా కాదండి నేను కావాలని అనలేదండి అని చెప్పేసి శోభ అంటుంటే, నువ్వు కావాలన్నా అనకపోయినా ఎవరి నగలు వేసుకుంటే నీకెందుకమ్మా, అవి గిల్ట్ నగలు ఏంటో అని చెప్పేసి అలా అవమానిస్తావేంటి మా మీనాని అని చెప్పి సుశీల అంటుంది. అప్పుడే ఇక శృతి వచ్చి, అమ్మా నీకెందుకు, తను ఏ నగలు వేసుకుంటే నీకెందుకు, అది గిల్ట్ నగలు అవ్వచ్చు లేకపోతే బంగారం అవ్వచ్చు, నీకెందుకు అని చెప్పేసి ఇంకా శృతి చేపట్టుకుని రూమ్లోకి తీసుకువెళ్ళిపోయి క్లాస్ పీకుతుంది శోభకి. అమ్మ మీనా నువ్వేం బాధపడకు, వాళ్ళు ఇలాగే చేస్తారు, వదిలే సరేనా అని చెప్పేసి ఇక సుశీల చెప్పడంతో సరే బామ్మగారు అని మీనా ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇక కేక్ కట్ చేసి కేక్ తినిపించుకుని అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక మీనా వాళ్ళకి సుశీలమ్మ ఒక బంగారపు కాయిన్ గిఫ్ట్ ఇస్తుంది. అమ్మో బంగారపు కాయినే ఇచ్చింది, అమ్మో అది మా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న దేవతమ్మ, నేను కొలుస్తున్నాను, ఇది ఈసారి నుంచి నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వే కొలవాలి అని చెప్పేసి మీనా చేతిలో పెట్టడంతో సుశీల ఇంకా ప్రభావతి కుళ్ళిపోతూ ఉంటుంది. కోడలయ్యుండి నాకు ఇవ్వడం మానేసి మనవరాలు దానికి ఇస్తారా అని మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా సుశీలని బస్ స్టాండ్లో డ్రాప్ చేసి వచ్చేస్తాడు బాలు. నానా నానా ఒకసారి అందరూ కూర్చోండి అని చెప్పేసి, ఇవి గిల్ట్ నగలని చెప్పాను కదా నాన్న, ఏం చేద్దాం వీటిల్ని ఎలా కనిపెడదామా అని చెప్పేసి బాలు అంటుంటే, ఫోన్ చేద్దాం రా, పోలీసులకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి సత్యం అంటుంటే, పోలీసులా ఇప్పుడెందుకు అని మనోజ్ అంటాడు. ఏరా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు ముందుకు పడుతున్నావు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏం లేదు ఇప్పుడు ఇంట్లో గొడవలు పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు అవసరమా అని అంటున్నాను అని మనోజ్ అంటాడు. ఏ ఇంట్లో గొడవలు అయితే ఏంటి, బంగారము ఇంట్లో వాళ్ళు తీసుకున్నారు లేకపోతే బయట దొంగలు తీసుకున్నారు ఎవరికి తెలుసు అని శృతి రవి అంటారు. నాన్న మీరేం బాధపడకండి, నేను కనిపెడతాను, ఈ బంగారపు నగలు ఎవరు తీసారో నేను కనిపెడతాను అని ఇంకా ఇక మనోజ్ని ఫాలో అవుతూ వెళ్తాడు బాలు. ఇదేంటి మనోజ్ గడు పోలీస్ స్టేషన్కి వచ్చాడు, అసలు ఏం జరిగి ఉంటుంది అని ఇంకా ఫోన్ ఓపెన్ చేసి కెమెరా ఆన్ చేసి ఇంకా వీడియో తీస్తూ ఉంటాడు మనోజ్ మాట్లాడిన మాటలన్నీ. సార్ నా ఐటమ్స్ ఇవి పోయినాయి సార్, వీలే సార్ దొంగలు, నా ఐటమ్స్ అన్నీ పట్టుకెళ్ళిపోయారు, ఇవే సార్ అని చెప్పేసి ఇంకా అన్నీ చెప్పి ఎంత పోయిందో కూడా చెప్తాడు, ఎలా కట్టాడో కూడా చెప్పడంతో ఇక నిజాలన్నీ బయటపడిపోతాయి. ఫోన్లో రికార్డ్ చేసి ఇక బాలు ఇంటికి వెళ్ళిపోతాడు. నాన్న మీకు మంచి సినిమా చూపిద్దాం అనుకుంటున్నాను, అందరినీ పిలవండి అని బాలు చెప్పడంతో ఇంకా సత్యం ఇంట్లో అందరినీ పిలుస్తాడు. ఇక అందరూ రావడంతో వీడియో అయితే ప్లే చేస్తాడు బాలు. ఏంటి నగలు దొబ్బేసింది వీడేనా, 4 లక్షలు లాస్ వస్తే కట్టాడా అని చెప్పి ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అదేంట్రా నగలు దొబ్బేసి నాటకాలు ఆడుతున్నావా, చెప్పరా చెప్పు, ఎవరిచ్చారా నీకు, నువ్వే తీసావా అని బాలు రెచ్చగొడితే ఇంకా రెచ్చగొట్టడంతో మనోజ్ అయితే నిజం చెప్పేస్తాడు. అమ్మే తెచ్చి నాకు ఇచ్చింది నగలు అని చెప్తాడు. ఏంట్రా అని చెప్పేసి ఇంకా ప్రభావతి ఎలా ఉండిపోతుంది చూస్తూ. అవును నాన్న అమ్మిచ్చింది, నేను వెళ్ళి తాకట్టు పెట్టి అవి కట్టేశాను అక్కడ డబ్బులు అని చెప్పేసి మనోజ్ చెప్పడంతో ఇంకా సత్యం కోపం వచ్చి ఇంకా మనోజ్ని చంప మీద గట్టిగా కొడతాడు. అయ్యయ్యో మావయ్య కొట్టకండి మావయ్య కొట్టకండి మావయ్య అని రోహిణి అంటుంది. ఏంటమ్మా కొట్టకుండా ఉండాల్సింది, సిగ్గుందా సిగ్గులేదా, నీ నగలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాడంటే అనుకోవచ్చు, అలాంటిది మీ వాళ్ళ తమ్ముడు భార్య నగలు తీసుకుని తాకట్టు పెట్టుకోవాల్సిన హక్కు వాడికి ఎక్కడిది, ఎవరిని అడిగాడు, ఎవరిని అడిగి తీసుకువెళ్ళాడు, ఇద్దరు కుంభక్కై బాగానే చేశారు అని చెప్పేసి సత్యం తిడుతుంటే, ఏదో లాస్ వచ్చిందని చేశాడు మావయ్య, తప్పుగా అనుకోకండి మావయ్య అని చెప్పేసి రోహిణి అంటుంటే, చే ఊరుకోమ్మ, నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావు, నీ నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకునే వాడు జాబ్ ఇవన్నీ చేస్తున్నాడు, ఇప్పుడు షోరూమ్ పెట్టుకున్నాడు, వాడికి గౌరవం ఇవ్వాల్సిన అవసరమే లేదు, చిచ్చి ఇలాంటి కొడుకును కన్నందుకు అని చెప్పేసి ఇక ప్రభావతి మీదకి వెళ్ళబోతుంటే బాలు ఆపేస్తాడు. ఏవండి నన్ను కూడా కొడతారా, కొట్టకపోతే చంపి నడికి పాడేస్తాను, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు, నగలు దొబ్బేసి నగలు దొంగతనం చేసి ఇలా చేస్తారా అని చెప్పేసి ఇంకా సత్యానికి అయితే గుండె నొప్పి వస్తుంది. అక్కడికక్కడే పడిపోతాడు. నాన్న నాన్న అని చెప్పేసి బాలు ఎత్తుకుని ఇంకా అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అమ్మో ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఇక ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. రేయ్ మొత్తం నీ వల్లేరా, నీ వల్లేరా ఇదంతా జరిగింది, నువ్వే ఎందుకురా ఇలా చేశావు, నేను నగలు తాకట్టు పెట్టమని మాత్రమే చెప్పాను, నువ్వు కానీ దాన్ని అమ్మేసి వచ్చావు, నువ్వు అమ్మేసి రావడం వల్ల ఇప్పుడు ఆ నగలు కూడా తిరిగి రావు, మీ నాన్న ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, నీ లాస్ నా చావుకొచ్చిందిరా, మీ నాన్నకేమన్నా జరగాలి, నేను అసలు వదిలిపెట్టను అని చెప్పేసి ప్రభావతి మనోజ్ని తిడుతుంటే, నేనేం చేశానమ్మా, నువ్వే కదా నగలు తీసుకొచ్చి ఇచ్చావు, ఆ నగలు తీసుకొచ్చి ఇచ్చావు కాబట్టి నేను వెళ్ళి కట్టాను అని చెప్పేసి మనోజ్ అంటాడు. అబ్బా ఎంత బాగా మాట్లాడుతున్నావురా, నేను నీలాంటి కొడుకునా కన్నాను, ఆ మీనాన్ని చూసి బుద్ధి తెచ్చుకోరా, పూలు అమ్మి ఒక్కొక్క రూపాయి డబ్బులు సంపాదించి పక్కన పెడుతుంది, నువ్వు ఉన్నావు ఎప్పుడు లాస్ చేసుకోవడమే లాస్ తెచ్చుకోవడమే, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చావు, ఇక బాలుగాడి ఇంట్లో కూడా రానివ్వండి నిన్ను నన్ను అని చెప్పేసి ప్రభావతి ఇంకా మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాలు అయితే బయట టెన్షన్గా కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మనోజ్ ప్రభావతి ముందుకొస్తుంటే, ఏయ్ మీరు రాకండి, అసలు ఇక్కడ ఉండొద్దు, మీ ఇద్దరి వల్లే ఇలా జరిగింది, ఎందుకు ఎందుకు నాటకాలు ఆడారు, అదేదో నాన్నకు ఒక ముక్క మాట చెప్పి ఆ బంగారం నగలు తీసుకుంటే అయిపోదునా, మేము ఎలా అడిగాము అలా మీరు అడిగి తీసుకుంటే అయిపోదును కదా, అది తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టి, తాకట్టు కూడా కాదు మొత్తానికి అమ్మేసి ఇవన్నీ చేశాక ఇప్పుడు ఇంట్లో నిజం తెలిసేసరికి మళ్ళీ అమాయకుల్లా కనిపిస్తున్నారా మీరు, అసలు ఏమనుకుంటున్నారు మీరు అసలు అని చెప్పేసి ఇక బాలు తిడుతూ ఉంటాడు మనోజ్ని ప్రభావతిని. ఏవండి ఊరుకోండి, ఇది హాస్పిటల్, ముందు మావయ్య గారు బయటికి క్షేమంగా వస్తే అదే చాలు అని మీనా అంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. ఏమైంది సార్, ఎలా ఉంది అని బాలు అడుగుతుంటే, పర్లేదమ్మా స్టేబుల్గానే ఉంది, ఇంకోసారి హార్ట్ స్ట్రోక్ రాకుండా చూసుకోండి, ఇంకొకసారి వస్తే ఇంకేం చెప్పలేం మేము అని చెప్పి హార్ట్ డాక్టర్ చెప్పడంతో సరే సార్ జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి ఇక బాలు అంటాడు.
అమ్మో దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఇక ప్రభావతి మొక్కులు మొక్కేస్తూ ఉంటుంది. నా మొక్కులు మొక్కించాలే కానీ పదండి వెళ్ళి చూద్దాం లోపలికి వెళ్ళి అని ఇంకా బాలు వాళ్ళందరూ లోపలికి వెళ్ళి చూస్తారు. రేయ్ వీళ్ళిద్దరిని నా కళ్ళ ముందు ఉండొద్దని చెప్పరా, లెగమని చెప్పరా అని చెప్పి సత్యం చెప్పడంతో ఇంకా బయటికి వెళ్ళిపోతారు మనోజ్ మరియు ప్రభావతి. అదేంటమ్మా నాన్న అలా అన్నారు అని మనోజ్ అంటుంటే ఇంకేమనాలరా, నిన్ను నన్ను కనీసం చూడలేదు, బయట ఉండమని చెప్పారు, ఇంకా నయం బయటికి పో బయటికి గెంటేస్తుందని అనలేదు, మనం కావాలని చేసుకున్నది ఇదే కదా, ఇలాగే ఉంటుందిలే అని ఇంకా ప్రభావతి మనోజ్తో అంటుంది. నాన్న కోప్పడకండి నాన్న, ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్లో మీరు కోప్పడకూడదు అని ఇంకా బాలు అంటుంటే, కోప్పడకపోతే ఏం చేయమంటావురా, మీ అమ్మ ఎంత మంచి గొప్ప పని చేసిందో చూసావా, నా కోడలు నగలు తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి పెద్ద కొడుక్కి ఇచ్చింది, అసలు ఏమనాలరా దాన్ని, నాకు అసలు మాట్లాడడానికి కూడా ఇష్టం లేదు అని చెప్పి సత్యం అంటుంటే, నాన్న మీ ఇద్దరు మాట్లాడకపోతే ఎలా నాన్న, మాట్లాడుకోవాలి నాన్న, తప్పు నాన్న అని చెప్పేసి బాలు అంటాడు. ఏమోరా నువ్వెన్నన్నా చెప్పు, నేనైతే మాట్లాడను, మీనాకి క్షమాపణ చెప్పేదాకా నేను మాట్లాడను అని సత్యం అంటాడు. ఇంకా సత్యం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు. ఏవండి ఏవండి అని ప్రభావతి పిలుస్తుంటే ఇంక సత్యం మాట్లాడు, ఎందుకంటే నాతో మాట్లాడట్లేదు, మాట్లాడండి అని చెప్పి ఇక ప్రభావతి అంటుంటే, నువ్వు మీనాకి క్షమాపణ అడుగు, అప్పుడే నాతో మాట్లాడు, లేదంటే నేను నీతో మాట్లాడను అని చెప్పి సత్యం చెప్పడంతో దానికి నేను క్షమాపణ, నేను ఎందుకు చెప్పాలి క్షమాపణ అని ప్రభావతి అంటుంది. దానికి క్షమాపణ చెప్పకపోతే నువ్వు నాతో మాట్లాడడం మానేయచ్చు, నాకేం అభ్యంతరం లేదు అని సత్యం అంటాడు. అదేంటండి దానికెందుకంటే నేను చెప్పాలి క్షమాపణ, తనకే చెప్పాలి. ఏ నగలు కనిపించట్లేదు పోయాయి అని చెప్పినప్పుడు నువ్వు మీనా మీద ఎందుకు గెంటావు, అది తీసింది నువ్వే అని నీ మనసాక్షి తెలుసు కదా, మనసాక్షికి తెలిసినా కూడా నువ్వు మీనా మీద గెంటావంటే నువ్వు ఎంత గొప్పదాని అర్థమవుతుంది. ఆ మీనా నేను తీయలేదు తీయలేదు, మా పుట్టింటి వాళ్ళకి ఇవ్వలేదు అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఊరుకోకుండా తనని అంటూనే ఉన్నావు, తను నిందిస్తూనే ఉన్నావు. ఏనాడన్నా తనని మనిషిగా చూసావా? ఇప్పుడు తప్పు చేసింది నువ్వే, తన క్షమాపణ చెప్పమంటే చెప్పనంటున్నావు, అలాంటప్పుడు నీలాంటి దాంతో నేను ఎందుకు మాట్లాడాలి అని చెప్పి సత్యం అంటుంటే, ఏవండి అలా అనకండి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. చూసావా ఎంత గొప్ప పని చేశావో, మొత్తం నీ వల్లే, నీ వల్లే ఇప్పుడు మా ఆయన నాతో మాట్లాడట్లేదు అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఇందులో మీనా చేసింది ఏముందా ఆంటీ, మీనా తప్పు చేయకుండానే మీరు తన మీద నింద వేశారు, తప్పు చేసింది మీరైతే ఇప్పుడు మీరే తనకి సారీ చెప్తే అంకుల్ మాట్లాడతానంటున్నారు కదా, మీరెందుకు మళ్ళీ మీనాని అంటున్నారు, సారీ చెప్తే అయిపోద్ది కదా అని శృతి అంటుంది. నేను సారీ చెప్పను అని చెప్పి ఇక చేతులు కొన్న గాజులు తీసి మీనా మీద ఇసురు కొట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక మీనా ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక ప్రభావతి చేసిన చేష్టలు చూసి ఇంక సత్యం మొత్తానికి మాట్లాడడం మానేస్తాడు. ఇక ఇద్దరిని ఎలాగైనా కలపాలని చెప్పి బాలు మీనా ఇద్దరు ట్రై చేస్తూ ఉంటే, అమ్మ నువ్వు ఇలా ట్రై చేయకండి, నేను మీ అత్తయ్యతో మాట్లాడను, తను నీకు క్షమాపణ చెప్పేదాకా నేను మాట్లాడను అని చెప్పేసి సత్యం అనడంతో, మావయ్య కొంచెం ఆలోచించండి, మీరు మాట్లాడకుండా అత్తయ్య గారు ఉండలేరు అని చెప్పేసి మీనా అనడంతో, ఉండనివ్వమ్మా, ఏ తప్పు చేసింది తనే, తన క్షమాపణ చెప్పడానికి తన మొహమాటం అంత అడ్డొస్తుంటే తన అహంకారం ఎంత పెరిగిందో నాకు అర్థమవుతుంది, ఇన్ని రోజులు పోన్లే అని వదిలేశాను, ఈసారి నుంచి నేను వదలదలుచుకోలేదు, తను క్షమాపణ చెప్పిన తర్వాతే నేను మాట్లాడతాను, అప్పటిదాకా మాట్లాడేదే లేదు అని చెప్పేసి ఇంకా సత్యం చెప్పడంతో ఏమండి ఎంత చెప్పినా మామయ్య వినట్లేదండి, మీరే మాట్లాడాలి అని చెప్పేసి మీనా అంటుంది. నేనేం మాట్లాడతాను మీనా, నీకు క్షమాపణ చెప్తే మా అమ్మ పోనీ ఏదో ఒకటి చెయ్యొచ్చు అని చెప్పి బాలు మీనా మాట్లాడుకుంటారు. ఇవన్నీ కాదండి, బామ్మగారిని తీసుకొచ్చి వీళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేద్దామా అని ఇక మీనా అండంతో వెళ్ళి సుశీలమ్మని తీసుకొస్తారు బాలు. ఇదేంటి అత్తయ్య సడన్గా మీరొచ్చారు అని ప్రభావతి అంటుంటే, ఇంట్లో పరిస్థితులు బాగాలేదని వచ్చాను, మీ ఇద్దరు మాట్లాడుకోవట్లేదంట, బాలుగాడు మీనాగాడు నన్ను తీసుకొచ్చారు మీ ఇద్దరిని కలపమని అని చెప్పడంతో ఇంకా కోపంగా చూస్తుంది ప్రభావతి. ఏంటి తనని కోపంగా చూస్తున్నావు, ఇందులో కూడా నువ్వు తన మీద నింద వేద్దామనే చూస్తున్నావా? ఇది ఒకటి మానుకోకపోతే ఇంక సత్యం నీతో మాట్లాడెప్పటికీ, నువ్వు మీనాని ఇలా చూసావంటే ఇంక సత్యం నీతో ఉండడు కూడా ఉండడు, నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని ఇక సుశీల అంటుంది. ఏ మరే మరి ఎన్నిసార్లు చెప్పారు నీకు, మీనా ఇప్పుడు నీ ఇద్దరిని కలుపుదామని చెప్పి నన్ను తీసుకొచ్చింది, కానీ నువ్వు మీనాని తప్పుపడుతున్నావు అని ఇంకా సుశీల అంటుంటే, అదేం లేదత్తయ్య మీరే మాట్లాడండి మీ అబ్బాయితోటి అని ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. రే సత్యం, నగలు తీసుకుంది సరే, క్షమాపణ చెప్పాలంతే కదా, క్షమాపణ నేను చెప్పిస్తాను, మాట్లాడతావా అని వెళ్ళి ఇక ప్రభావతి గురించి చెప్తి మాట్లాడుతుంది సుశీల సత్యంతోటి. సరే అమ్మా క్షమాపణ చెప్పమను, ఆ మరు నిమిషమే మాట్లాడతాను నేను. మీనాకి సారీ చెప్పడానికి అంత అహంకారం అడ్డొస్తుంది తెలుసా నీ కోడలికి, ముందు చూడు క్షమాపణ చెప్పమని చెప్పి ఏమంటుందో చూద్దామని సత్యం అంటాడు. ఇంకింట్లో వాళ్ళందరినీ పిలిచి హాల్లో కూర్చుని, ఏ ప్రభా మీనాకి క్షమాపణ అడుగు అని చెప్పేసి సుశీల అంటుంటే, అయ్యో బామ్మగారు నాకు క్షమాపణ ఏం అవసరం లేదండి, అత్తయ్య గారు మామయ్య గారు మాట్లాడుకుంటే చాలు అని మీనా అంటుంది. నువ్వు మధ్యలో మాట్లాడకు మీనా, నేను మాట్లాడుతున్నాను కదా, నీ అతి మంచితనమే ఇలా దారి తీసింది, నువ్వు సైలెంట్గా ఉండు. ఏ ప్రభా, నువ్వు మీనాకి క్షమాపణ అడిగిన వెంటనే సత్యం మాట్లాడతానని చెప్పాడు, నువ్వు కానీ క్షమాపణ అడగకపోతే మాట్లాడ్డంట, నువ్వు ఇలా క్షమాపణ చెప్తే మాట్లాడతాడు చెప్పు అని చెప్పి ఇక సుశీల చెప్పడంతో మీనాకి క్షమాపణ చెప్తుంది ప్రభావతి. అయ్యో అయ్యా అత్తయ్య మీరు ఎప్పుడు క్షమాపణ చెప్పకండి, నాకు ఆ పరిస్థితి కూడా రాకూడదు అని మీనా అంటుంటే, ఆ పరిస్థితి వచ్చింది మీనా, అందుకే కదా నేను మాట్లాడడం మానేశాను, ఇంత పరిస్థితి తెప్పించుకుంది మీ అత్తయ్యే, ఆ విషయం మీ అత్తయ్యకి అర్థమైతే అదే చాలు అని చెప్పి ఇక సత్యం అంటాడు. క్షమాపణ చెప్పాను కదా మాట్లాడండి అని ప్రభావతి అంటుంటే, మాట్లాడతానులే అని సత్యం అంటాడు. ఇక కొంచెం సంతోషంగా ఉంటుంది ప్రభావతి. కానీ లోపల మాత్రం మీనాను చూసి కుళ్ళిపోతూ ఉంటుంది, ఇదంతా చేసింది దీనివల్లే, దీని క్షమాపణ చెప్పాల్సి వచ్చింది ఛే అని చెప్పేసి ఇక మనసులో అనుకుంటుంది ప్రభావతి. పైకి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. షీలా డార్లింగ్, మా నగలు తీసుకున్నారు కదా, దానికి డబ్బులు ఇమ్మని చెప్పవాలని అది కూడా మాట్లాడాం కదా షీలా డార్లింగ్. మర్చిపోయాను, ఏరా మనోజు నగలు తీసుకున్నావు కదా, మరి నగలు డబ్బులు ఎవరిస్తారా, మొత్తం ఎంత తీసుకున్నావో అంత డబ్బులు తిరిగి వీళ్ళకి ఇవ్వాల్సిందే నువ్వు అని చెప్పి ఇక మనోజ్కి చెప్తుంది సుశీల. అదేంటి ఆ అమ్మ చేయించిన నగలు కదా, నేను వీళ్ళకెందుకు ఇవ్వాలి డబ్బులు అని మనోజ్ అంటుంటే, ఇంట్లో ఉంటావా బయటికి పోతావా కదా, నోరు మూసుకుని ఆ డబ్బులు తిరిగి వీళ్ళకి ఇచ్చేయి, అర్థమవుతుందా? వాళ్ళు దాచుకుంటారో ఏం చేసుకుంటారో నీకు అనవసరం, నువ్వు వాళ్ళు అడగకుండా నగలు తీసుకున్నావు, తాకట్టు పెట్టుకుని మరి అక్కడ అన్నీ చేసుకుని వచ్చావు, ఇప్పుడు నువ్వు కంపల్సరీగా వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వాల్సిందే అని సుశీల చెప్పడంతో సరే ఇస్తాను అని చెప్పి మాటిస్తాడు ఇక మనోజ్.
ఇంకా మాట ఇచ్చినట్టుగానే మనోజ్ వాళ్ళు బ్యాంక్లో ఉన్న 2 లక్షలు తీసుకుని వచ్చి బాలు వాళ్ళకి ఇచ్చేస్తారు. చూసావా, క్షమాపణ అన్నీ చెప్పించుకున్నావు, మా వాడు 4 లక్షలు ఇస్తే కనీసం నీకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇంకా అయిపోయిన దాన్ని మళ్ళీ రెచ్చగొట్టకు ప్రభా, ఇంకొకసారి ఇది రిపీట్ అయిందంటే ఇంక ఈ జన్మకి నీతో నీ మొహం కూడా చూడను నేను, బాలు వాళ్ళతో పాటు కలిసి బయటికి వెళ్ళిపోతాను అని మనోజ్కి ప్రభావతికి చెప్తాడు సత్యం. ఇక మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.